ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ప్రేమైనా పెళ్ళైనా కొన్ని రాశులతోనే అద్భుతంగా ఉంటుంది, కొన్ని రాశులతో అస్సలు సెట్ అవ్వదు. ఏ రాశులతో చాలా చక్కగా ఉంటుంది, ఏ రాశులతో సెట్ అవ్వదు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ రోజుల్లో వివాహ వ్యవస్థ చాలా వరకు నాశనం అయిపోయిందనమాట. డైవర్స్ కేసులు ఎక్కువైపోతున్నాయి, ఒకళ్ళ అభిప్రాయాలు ఒకరికి నచ్చట్లేదు, ఈ ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్, వేరే వాళ్ళ ఇంటర్ఫీరియన్స్ ఎక్కువైపోయి మ్యారేజ్ చేసుకున్న కొద్ది రోజులకే ఆ మ్యారేజ్ అనేది చాలా వరకు ఫ్రూట్స్ని ఇవ్వకుండా డ్యామేజ్ని ఇస్తుందన్నమాట. అయితే దీనికి కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ అని చెప్పాలి. పాత రోజుల్లో ఏంటంటే ఒక వ్యక్తిని మ్యారేజ్ చేసుకోవాలంటే అతనికి జాబ్ ఉందా, లేకపోతే బిజినెస్ ఉందా, వెనకాల ఆస్తిపాస్తులు ఉన్నాయా, సేమ్ మన క్యాస్టా మన రిలీజనా చూసుకుని చేసేవాళ్ళు, దాని ప్రకారం వెళ్ళిపోయేది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం భార్యాభర్తలు ఇద్దరూ సంపాదించడం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండడం, ప్రజెంటు ఉన్న మోడర్న్ స్టైల్ కల్చర్ వల్ల చాలా వరకు కూడా ఒకరికి ఒకరికి అస్సలు సెట్ అవ్వట్లేదు అనమాట. ఇక్కడ ఇలాంటి ఇబ్బంది ఉండడం వలన వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉండట్లేదు, ఎఫెక్షన్ ఉండట్లేదు, love ఉండట్లేదు, లస్ట్ ఉండట్లేదు. దీనివల్ల మ్యారేజ్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఇద్దరు జాతకాల్లో ఫ్రెండ్షిప్, love, ఎఫెక్షను, లస్ట్ ఈ మూడు యొక్క కాంపాక్టబిలిటీ చూసుకోవాలి, సెక్సువల్ కాంపాక్టబిలిటీ కూడా చూసుకోవాలి. ఇవి చూసుకుని మ్యారేజ్ చేస్తేనే వాళ్ళకి ఆస్తులున్నా లేకపోయినా ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఒకరినొకరు వదలకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు తక్కువ స్థాయిలో ఉన్న ఇద్దరూ కలిసి బాగా సంపాదించి మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మన జీవితంలోకి భర్త కానీ భార్యగా వచ్చినప్పుడు మన స్టేటస్ ఫైనాన్షియల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, పర్సనల్గా కానివ్వండి, ఖచ్చితంగా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే వేళా విశేషం అంటారు. భర్త భార్య వచ్చినప్పుడు మ్యారేజ్ లైఫ్ వల్ల చేంజ్ అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఇక మనం అసలు విషయానికి వస్తే కర్కాటక రాశి వారి విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి సప్తమ స్థానం మకరం అవుతుంది. మకరానికి అధిపతి శని కాబట్టి వీళ్ళకి వచ్చే స్పౌస్ అంటే భార్య అయినా భర్త అయినా శని నేచర్ కలిగి ఉంటారనమాట. అంటే శని నేచర్ కలిగి ఉండడం వలన వీళ్ళు చాలా క్వాలిటీ పర్సన్స్ అనమాట. అంటే ఏంటంటే వీళ్ళు చాలా ప్యూర్గా ఉంటారు. అలాగే పద్ధతి, సంప్రదాయం, భక్తి ఇలాంటి వాటికి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. వీళ్ళు ఏదైనా గాలి వార్తలు స్ప్రెడ్ చేయడం కానీ, ఒకరి మీద ఒకరికి చెప్పడం కానీ, కన్నింగ్గా ఉండడం కానీ అస్సలు చేయరనమాట. అలాగే వచ్చే తను చేసుకునే భర్త కూడా, అంటే ఇప్పుడు ఈ కర్కాటక రాశి వారు కూడా అలాగే ఉండాలనుకుంటారు. వీళ్ళల్లో చిన్న ఇబ్బంది కనిపించినా సరే వాళ్ళు నిలబెట్టేసి గొడవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారు మ్యారేజ్ విషయంలో కంగారు పడకుండా జాగ్రత్తగా ఉండాల్సిందే. అలాగే వీళ్ళు అందరు ఆడవాళ్ళలాగా ఫ్యాషన్గా ఉండడం కానీ, ఇప్పుడు మనం వాడతాం కదా ఇలా ఉండాలి అని, హ్యాండ్సమ్గా ఉండాలి, హాట్గా ఉండాలి, సెక్సువల్గా ఉండాలి, ఇలాంటి పదాలు వీళ్ళకి అస్సలు సూట్ అవ్వవు. వీళ్ళకి నచ్చినట్టుగా ఉంటారు. అలాగే వీళ్ళు కొంతవరకు లుకింగ్ వైజ్గా డల్ పర్సనాలిటీ అనమాట. అంటే అట్రాక్టివ్గా పెద్దగా ఉండే అవకాశం ఉండదు. అలాగే వీళ్ళు శారీలు, పంజాబ్ డ్రెస్సులు మించి మోడర్న్ డ్రెస్సులు కానీ లేకపోతే షార్ట్ డ్రెస్సులు కానీ వేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు అనమాట. భర్తకి ఎంత ఇష్టం ఉన్నా భార్యకి ఎలా ఉన్నా సరే వాళ్ళకి అస్సలు నచ్చదు అనమాట. వీళ్ళకి నచ్చినట్టుగానే డ్రెస్సింగ్ స్టైల్ అనేది వీళ్ళు చూసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు సెల్ఫ్ మేడ్ పర్సన్గా ఉంటారనమాట. దీనివల్లనే కర్కాటక రాశి వారికి ఈ కొంతవరకు మ్యారేజ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే వీళ్ళకి వచ్చేసరికి వీళ్ళ కర్కాటక రాశి వాళ్ళ భార్య ఎక్కువగా జాబ్ చేసేవాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏదైనా భర్త అయినా సరే ఏదో ప్రొఫెషనల్లో ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు ప్రొఫెషనల్ లైఫ్ మీద 75% ఇంట్రెస్ట్ పెడితే 25% పర్సనల్ లైఫ్ మీద కానీ ఫ్యామిలీ లైఫ్ మీద కానీ పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దీనివల్ల వాళ్ళకు కూడా ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు చాలా వరకు తక్కువ మాట్లాడతారనమాట వీళ్ళకి వచ్చే భార్య భర్త అయినా సరే. లాంగ్విటీ విషయం చక్కగా ఉన్నప్పటికీ కూడా ఈ శని గనక మ్యాల్ఫిక్ అయినా అంటే నీచి పట్టిన రాహుతో కలిసిన కొంతవరకు కర్కాటక రాశి వారి మ్యారేజ్ లైఫ్ అనేది చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఇక కర్కాటక రాశి వారికి ఏ రాశులతో సెట్ అవుతుంది అనే విషయాన్ని చూసేద్దాం. కర్కాటక రాశి వారికి మేషరాశితో సెట్ అవ్వదు, వృషభ రాశితో సెట్ అవ్వదు, మిథున రాశితో సెట్ అవ్వదు, అలాగే సేమ్ కర్కాటక రాశితో సెట్ అవ్వదు, సింహరాశితో కానీ కన్యారాశితో కూడా సెట్ అవ్వదు, తులారాశితో కూడా సెట్ అవ్వదు. వీళ్ళకి సెట్ అయ్యేది వృశ్చిక రాశి వారితో చక్కగా సెట్ అవుతుంది, ధనుసు రాశి వారితో కూడా చక్కగా సెట్ అవుతుంది. కర్కాటక రాశి వారికి సెట్ అయ్యే రాశులు ధనుసు రాశి, వృశ్చిక రాశి. అలాగే మకర రాశి కానీ కుంభరాశి కానీ మీన రాశి కానీ వీళ్ళకి సెట్ అవ్వు. కాబట్టి ఈ రెండు రాశులనే చేసుకోవాలి. లేదంటే మీకు జాతకం వచ్చినప్పుడు ఖచ్చితంగా సప్తమ స్థానం, మీ సప్తమ స్థానంలో రవి కుజులు కాకుండా వేరే గ్రహాలు ఉన్నా, అలాగే అది రెండు చార్టులో D9 D1 చార్టుల్లో, అలాగే మీకు వచ్చిన స్పౌస్ భార్య లేదా భర్త సంబంధించిన చార్టుల్లో కూడా సప్తమ స్థానంలో ఏమైనా గ్రహాలు ఉంటే నార్మల్ జ్యోతిష్యుడు కాకుండా డీప్గా చూసే జ్యోతిష్యుడి దగ్గర మొత్తం జాతకం చూపించిన పెళ్లి చేసుకోవాలి. ఎక్కువ శాతం మ్యారేజ్లో డిస్టర్బ్ ఉండే రాశి 80% కర్కాటక రాశి అని చెప్పాలి.